నమస్కారం అమ్మమ్మ.
నమస్కారం మనవరాలా, మంచిగానే ఉన్నా.
మంచిగున్నా?
నువ్వు బాగున్నావారా?
బాగున్నా. ఏం చేస్తుంటారు అమ్మమ్మ మీరు?
నేను బిడులు చేస్తా.
బీడీలు చేస్తూ ఉంటారు. తెలంగాణ వచ్చిన తర్వాత 2000 వస్తున్నాయా మీకు?
వస్తాను.
2000 ఎన్ని సంవత్సరాలు అవుతుంది 2000 వచ్చేటప్పుడు?
ఈ యాదికి లేదురా నాకు, వస్తాను.
2000 అయితే వస్తున్నాయి.
2000 వస్తాను.
ఇంకేమేమి పింఛన్లు వస్తున్నాయి మీకు?
ఏం పింఛన్లు అదొక్కటే వస్తుంది నాకు.
అదొకటి పింఛన్. బీడీ కార్మికులకు ఆ పింఛన్ ఒకటి వస్తుంది.
వస్తాను.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ 2000 వస్తుంది? గత ప్రభుత్వం ఏమన్నా ఈ తెలంగాణ కాకుండా వేరే పార్టీలు ఉన్నప్పుడు ఎప్పుడన్నా 2000 వచ్చినాయా?
రాలే రాలే రాలే.
కనీసం పింఛన్ ఒక 200 300 కూడా రాలే.
200 కూడా రాలే రాలే. మా ఆయన చచ్చిపోయిన ఒక 10 సంవత్సరాల దాకా రాలే. ఇప్పుడు 200 కాంచి వస్తుంది పింఛను.
పింఛన్ 200 నుంచి వస్తుంది.
వస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ మీకు బీడీ కార్మికుల పరిస్థితి ఎట్లుంది?
ఇక మంచిగా బీడికి ఇక మేము చేసేది చేస్తున్నామంటే ఇక వాటితోనే బతుకుతాము.
మళ్ళీ ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు?
కేసీఆర్కే ఇస్తాం.
కేసీఆర్కి ఏం వేస్తావు అమ్మమ్మ? వేరే వాళ్ళకి వేయచ్చు కదా.
అయ్యా నువ్వు అన్నం పెట్టిన వాళ్ళకు వాళ్ళకే సాయం చేయాలి మనం. మనకు సాయం చేసిన వాళ్ళకు వాళ్ళని మర్చిపోవద్దు.
ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు కూడా సాయం చేస్తా అంటున్నారు కదా ఇప్పుడు.
వద్దు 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 వద్దు.
అరే కాంగ్రెస్ ఆయన కూడా అంటుండు, రేవంత్ రెడ్డి అంటుండు.
కాంగ్రెస్ 10,000 ఇచ్చినా నేను మాకొద్దు, మేము కేసీఆర్కే ఇస్తాం.
కాంగ్రెస్ 10,000 ఇచ్చినా కానీ వద్దా?
వద్దు
10,000 అంటే మీరు ఒక ఏమంటారు నెల రోజుల కష్టం ఇస్తా అంటుండు.
వద్దు, ఉడికి తాగద్దు. నీతి నిజాతే మంచిది.
అయితే కారు గుర్తుకే ఓటేస్తావా, చేయి గుర్తుకు ఓటేస్తావా?
కేసీఆర్ కారు గుర్తే కదా, కారు గుర్తుకే ఇస్తా.
ఏ కేసీఆర్ కారు గుర్తుకు ఎందుకు అవుతుంది? ఎవరు చెప్పినారు బండి గుర్తు అయినది?
కారే కారే, నేను ఇన్నిసార్లు ఇస్తాను కారే.
కారేనా? కారు గుర్తుకే ఓటేస్తావు అయితే.
కారు గుర్తుకే ఇస్తా. గెలవాలి మా అన్న. మాకు 3000 కావాలి.
3000 ఇస్తా అన్నాడా లేకపోతే 5000 ఇస్తా అన్నాడా?
ఏమో ఇక తర్వాత 5000 వరకు ఉండేటోడు ఎవడో పోయేటోడు ఎవడో, ఉన్నవంత వరకు చాలు.
సరే. ఎట్లా అనిపిస్తుంది ఇక మొత్తానికి? ఇక నేను కన్ఫ్యూజ్ చేసినా కానీ మీరు కన్ఫ్యూజ్ అయితలేరు. కారు గుర్తు కాదు అని అంటే మీరు కారు గుర్తే అని అంటున్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే ఇస్తాం.
కారు గుర్తుకే ఓటేస్తారు.
కారు గుర్తుకే ఇస్తాం.
మీ నరేంద్ర అన్న పని ఎట్లుంది ఇక్కడ? ఏమన్నా డెవలప్మెంట్ ఏమన్నా చేసిండా? ఎమ్మెల్యే ఉండు కదా.
ఏం లేదు, ఏం లేదు. మాకు ఇల్లు కూలి 5 సంవత్సరాలు ఉండే కూడా ఇది చేస్తా అది చేస్తా అని అన్నారు. ఏం లేదు. మళ్ళీ రేకులు వేసుకో కట్టుకున్నా.
ఏం ఒక్క రూపాయి ఇవ్వలేడు ఆయన.
ఇయ్యలే ఇయ్యలే.
మోరిల్లు రోడ్లు ఇవన్నీ మంచిగానే ఉన్నాయి ఇక్కడ.
మంచిగా.
ఒకప్పుడు వర్షం పడితే మస్తు నీళ్ళన్నీ
మొత్తం నీళ్ళు ఇక్కడ దాకా వచ్చేది, ఇంట్లోకి వచ్చినాయి నీళ్ళు. ఇంట్లోకి వచ్చి
వస్తుండే. ఇప్పుడు అట్లా వర్షం పడ్డప్పటి నుంచి, నరేంద్ర అన్న గెలిచినప్పటి నుంచి ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయా?
వస్తుంది.
వస్తలేవు. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
మంచిగా
మంచిగా అనిపిస్తుంది. ఈసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మళ్ళా?
కేసీఆర్నే గెలిపించాలి, గెలవాలి.
కేసీఆర్.
జై తెలంగాణ. ఇంకే కారు, కారు గుర్తుకే మన ఓటు.
ఏ గుర్తుకు ఓటేస్తావు? కారు గుర్తుకు ఓటేస్తావు. ఎంత స్పీడ్ లో పోతుంది కారు ఈసారి?
<laughs> నాకు తెలియదు.
ఇట్లా మెల్లగా పోతుందా లేకపోతే జిప్పుమని పోతుందా?
జిప్పు అని పోతుంది.
అంతేనా? సరే అమ్మమ్మ.